Hello friends, welcome to my channel YaminiLimitlessthoughts. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ మీకు బిలేటెడ్గా హ్యాపీ వినాయక చవితి అండి. ఇప్పుడు నేను ఒక DIY చేస్తున్నాను. ఇది ఎలానో చూసేద్దాం. మన దగ్గర కాఫీ కప్స్ అనేటివి పింగాణివి ఉంటాయి కదా, అవి అప్పుడప్పుడు పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోయినటివి పడేయకుండా మనం సింపుల్గా డెకరేట్గా చేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర ఒక Coffee cup అది పగిలిపోయింది, దాన్ని నేను డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. నా దగ్గర ఇవి ఎప్పటి నుంచో ఈ షీట్స్ అయితే ఉన్నాయి, ఈ చెమ్కీ షీట్స్. సో దీన్ని యూజ్ చేసి చేద్దాం అనుకుంటున్నాను. మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మనం ఏది యూజ్ చేసుకొని చేసినా కూడా దానికి లుక్ అనేది మారిపోతుంది అనమాట. A4 sheet పేపర్స్తో కూడా చేసుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ ఫ్లవర్ లాగా డిజైన్ చేస్తున్నాను. ఫ్లవర్ లాగా మనం కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్ షీట్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని స్క్వేర్ షేప్లో, ఆ తర్వాత మనం ఫ్లవర్గా కట్ చేసుకోవాలి. నేను 4 పెటల్స్ తీసుకుంటున్నాను. మన ఇష్టం ఎన్ని పెటల్స్ అయినా కట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా చిన్నగా మనం ఈ విధంగా ఫ్లవర్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా నేను 2 కలర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, రెడ్ అండ్ బ్లూ. ఈ 2 అయితే నేను ఫ్లవర్ లాగా కట్ చేసుకున్నాను. ఒక్కొక్క కలర్ 3 అయితే కట్ చేసుకున్నాను. మనకి ఇవి ఎన్ని సరిపోతాయి, మన ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు, కప్ సైజుని బట్టి అనమాట. సో నేనైతే 6 అయితే తీసుకున్నాను. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నేను బ్లూ అండ్ రెడ్ 6 తీసుకున్నాను. అండ్ గ్రీన్ కూడా ఉంది. ఈ గ్రీన్ నాకు ఐడియా వచ్చింది, మనం లీవ్స్ లాగా డిజైన్ చేసుకోవచ్చు అనేసి. సో ఈ లీవ్ పేపర్ని కూడా కట్ చేసుకుంటున్నాను. సో దీన్ని చిన్న చిన్న లీవ్స్ లాగా కట్ చేసుకోవాలి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా లీఫ్ లాగా కొంచెం అలాగా కట్ చేసుకోవాలి, డ్రాప్ షేప్లో అనమాట. సో ఆ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇవి ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసుకొని మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఒకదాన్ని లీఫ్ లాగా కట్ చేద్దామనేసి ట్రై చేస్తున్నాను. సో బాగానే వచ్చింది లీఫ్ లాగా. సో ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం అలానే ఫ్లాట్గా ఉంటే వాటికి లుక్ అనేది రాదనమాట. సో ఇది ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఏ విధంగా చేయాలంటే ఐరన్ బాక్స్ని లైట్గా హీట్ చేసుకోవాలి. ఆ హీట్ చేసుకున్న దాని మీద దీన్ని పెడితే అది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఐరన్ బాక్స్ పెట్టుకొని కొంచెం అలా హీట్ అవ్వగానే ఈ విధంగా మనం షేప్కి తీసుకొస్తే అది అలానే స్టిక్ అయిపోతుంది ఆరిపోగానే.
సో అప్పుడు మనకి చూడ్డానికి ఫ్లవర్ లాగా చాలా లుక్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం కొంచెం పెటల్స్ అన్నిటిని కొంచెం ముందుకు అలాగా పెట్టేసుకుంటే మనకి బాగుంటుంది చూడ్డానికి. ఆ విధంగానే లీవ్స్ కూడా ఫ్లాట్గా ఉంటే అంత బాగోదు. సో దీన్ని కూడా కొంచెం హీట్ చేసుకొని కొంచెం ఇలా ముందుకు అనుకుంటే లీఫ్ లాగా కొంచెం అలా లుక్ అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే అన్నీ చేసుకొని ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏదైతే డిజైన్ చేద్దాం అనుకుంటున్నామో ఆ కప్పుని తీసుకొని గమ్ యూస్ చేసి మనం స్టిక్ చేసుకోవచ్చు, ఎక్కడే పెట్టుకోవాలో అలాగా. సో నాకు ఈ కప్ అయితే అది పట్టుకుంటాం కదా, అక్కడైతే ఇరిగిపోయింది. సో కాబట్టి నేను డిజైన్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఈ ఫెవికాల్తో అయితే నేను ట్రై చేశాను, బట్ అది అంతగా స్టిక్ అవ్వట్లేదు. తర్వాత ఇదైతే నా దగ్గర ఉందన్నమాట, దీన్ని అయితే యూస్ చేశాను. దీంతో అయితే చాలా బాగా యూజ్ అయింది, బాగా స్టిక్ అవుతుంది. సో ఈ విధంగా అక్కడక్కడ మన ఇష్టం ఎక్కడ ఏది పెట్టుకోవాలన్నా ఆ కలర్ పెట్టుకొని ఈ విధంగా లీఫ్ ఫ్లవర్ రెండు పక్క పక్కన ఈ విధంగా అయితే డిజైన్ మనం స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా నేను కప్పు మొత్తం ఫుల్గా నేను కట్ చేసుకున్నటువన్నీ స్టిక్ అయితే చేసేసుకున్నాను. ఈ ఫ్లవర్ మధ్యలో కొంచెం ప్లెయిన్గా ఉన్నట్టు అనిపించింది కదా, సో ఇక్కడ మనం ఒక పూస పెడితే బాగుంటుందని అనిపించింది. సో అక్కడ ఒక చిన్న గోల్డ్ పూస ఉంటే దాన్ని అయితే నేను స్టిక్ చేసుకున్నాను. తర్వాత లుక్కే మారిపోయింది, చాలా బాగుంది అనిపించింది. అండ్ నాకు ఇంకా ఎందుకో కప్పు ప్లెయిన్గా అన్నట్టు అనిపించింది, ఇంకా ఏదో డిజైన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాను, ఏం చేస్తే బాగుంటుందా అనేసి. తర్వాత నేనైతే పెయింటింగ్ చేద్దాం అనుకున్నాను. మనం గోల్డ్ అయితే కొంచెం లుక్ బాగుంటుంది కదా అనేసి గోల్డ్ పెయింట్ అయితే తీసుకున్నాను. దాంతో మనం జస్ట్ లైన్స్ డ్రా చేద్దామనేసి ఈ గోల్డ్ పెయింట్తో ఈ విధంగా అయితే డ్రా చేస్తున్నాను. అండ్ ఇక్కడ మనకి అన్ని క్రాస్ క్రాస్గా పెట్టాను కదా, సో ఆ క్రాస్ లైన్స్ అయితే డ్రా చేశాను. సో ఈ విధంగా పెయింట్తో ఇలాగా లైన్స్ అనేది డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్న తర్వాత అయితే లుక్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది, చాలా బాగా అనిపించింది.
మనం ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా చేయాల్సిన అవసరం లేదు, మనకి ఇష్టం వచ్చినట్లు మనకు చేస్తూ ఉంటే అనిపిస్తుంది అనమాట, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అనేసి. సో ఆ విధంగా మనం అన్నిటినీ ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా అయితే డెకరేట్ చేసుకోవచ్చు. కొంచెం మనం డెకరేషన్కి యూజ్ అవుతుంది, మనం వేస్ట్గా పడేయకుండా ఉంటుందన్నమాట. సో మీరు కూడా మీ ఇంట్లో ఏమైనా వేస్ట్ ఉంటే అవి పడేయకుండా కొంచెం డెకరేటివ్గా థింక్ చేసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. సో అండ్ నెక్స్ట్ రివర్స్ కూడా నేను డ్రా చేసుకున్నాను. అప్పుడు మనకి బాక్స్ లోపల ఉన్నట్టు ఉంటుంది కదా, సో అందుకనేసి ఈ విధంగా క్రాస్ క్రాస్గా అయితే డ్రా చేసుకున్నాను. సో ఈ విధంగా మొత్తం అలానే డ్రా చేసేసుకొని అండ్ మధ్యలో అంతా ప్లెయిన్గా ఉంది కదా, అక్కడంతా చిన్న చిన్న డాట్స్ అయితే గోల్డ్ పెయింట్తోనే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకున్నాను. సో మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది, నా DIY ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ కప్ ఇంత డిజైన్ చేసిన తర్వాత ఇలా ప్లెయిన్గా వదిలేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. సో దీంట్లో ఏం చేద్దామని ఆలోచిస్తే ఒక మనకి ట్రీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కాబట్టి నేను దీంట్లో కొంచెం కోకో పీట్ యూస్ చేసుకొని, నా దగ్గర ఎగ్ ప్లాంట్ ఉంటుంది కదా, అది ఎప్పుడో నేను తెచ్చిపెట్టుకున్నాను అనమాట. కొంచెం ఎక్కడో దొరికినప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్నాను, వాటికైతే వేర్లు వచ్చేసాయి. సో అది తీసి దీని లోపల అయితే వేసేసాను. సో అది మనకి ఇండోర్ ప్లాంటే కాబట్టి మనం చాలా ఈజీగా అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మనం వాటర్ అనేది స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. సో ఈ DIY మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
సో మనం ఇప్పుడు ఈ కప్ని ఎక్కడైనా మనం డెకరేటివ్గా పెట్టేసుకోవచ్చు అనమాట. సో నా ఐడియా మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you.